రాత్రి కరూరులో జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో ముప్పై తొమ్మిది మంది చనిపోయారు కదా, దాని గురించి ఇప్పుడు స్టాలిన్ ప్రభుత్వం అయితే ఒక విచారణ ఏర్పాటు చేసింది. మాజీ హైకోర్టు న్యాయమూర్తి ఆధ్వర్యంలో ఈ యొక్క విచారణ అయితే మొదలవుతుంది. ఈ ఘటనలో చనిపోయినటువంటి వారికి పది లక్షల రూపాయలు, గాయపడిన వారికి లక్ష రూపాయలు చొప్పున అయితే ప్రభుత్వం ఇప్పటికే ఎక్స్గ్రేసి అయితే ప్రకటించింది. ఈ విచారణలో నిజానిజాలు తేలిన తర్వాత నేను రాజకీయాలు మాట్లాడుతాను అంటున్నాడు కానీ స్టాలిన్ ఇప్పటి నుంచే రాజకీయాలు చేస్తారు ఇక. ఎందుకంటే ఇప్పుడు ఇది చాలా మంచి స్టఫ్. ఇప్పుడు డిఎంకేకి టీవీకే ఇప్పటికే పోటీ వస్తుంది, పొత్తు రాదు, పోటీ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు టీవీకి ఎదుర్కోవడానికి ఒక మంచి అవకాశం. ఎందుకంటే టీవీకి సపరేట్గా పోటీ చేసి డిఎంకే సపరేట్గా పోటీ చేస్తే ఓట్లు చీలిపోతాయేమో, తద్వారా బీజేపీ అన్న డిఎంకే పొత్తు పెట్టుకున్నప్పుడు గెలిచే అవకాశాలు ఉన్నాయి అనే భయం ఉంది స్టాలిన్కి. కానీ ఈసారి విజయ్ ఈ పని చేయడం వల్ల తను సపరేట్గా పోటీ చేసినా పెద్దగా అటు ఓట్లు రాకుండా, ఓట్లు చీలిపోకుండా ప్లాన్ చేస్తాడు. ఇది చాలా పెద్ద ప్లస్ ఆయనకి. ప్రస్తుతానికైతే నేను రాజకీయాలు మాట్లాడను, ఇది రాజకీయ ఉద్దేశంతో చేసినటువంటి పని కాదు. క్షతగాత్రులకి వెంటనే న్యాయం జరగాలి. తొక్కిసలాటకి జరిగినటువంటి సంఘటనలు, దానికి కారణమైనటువంటి బాధ్యుల్ని ఎవరిని విడిచిపెట్టేదైతే లేదు అని చెప్తున్నాడు. కానీ ఇప్పుడు ఇది మంచి స్టఫ్ వాళ్ళకి, డిఎంకేకి.